అయితే మరి ఇప్పుడు జూబ్లీహిల్స్ చూసుకుంటే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు సార్? బీఆర్ఎస్ అంటారా, కాంగ్రెస్ అంటారా, లేకుంటే బీజేపీ అంటారా?
ఇక్కడైతే బీఆర్ఎస్ పార్టీ అత్యంత మెజార్టీతో గెలవడం జరుగుతుంది. ఏ విధంగా అంటే తొమ్మిదేళ్ల పాలనలో అభివృద్ధి ఎంత మంచిగా ఉందో చూసిర్రు. ఈ ఇరవై రెండు పాల ఇరవై రెండు నెలల్లో రెండు వేల ఐదు వందలు ఇంటూ ఇరవై రెండు నెలలు ఆడబిడ్డలకి ఇవ్వాలి కదా. యాభై యాభై ఐదు వేలు ఒక ఇంటికి ఆడబిడ్డలకి ఇవ్వాలంటే వాళ్ళు ఇల్లు అమ్ముకోవాలి.
బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అభివృద్ధి బాగుందంటారు.
ఇప్పుడు ఒకటి ఎగ్జాంపుల్గా తీసుకుందాం, నేను టకటక చెప్తాను. ఇప్పుడు kcr ఉన్నప్పుడు kcr కిట్ ఇస్తుండే, kcr న్యూట్రిషన్ కిట్ ఇస్తుండే. ఈ కే కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి అక్కడి నుండి రైతులకు పదేళ్ళుగా ఎవరికి ఇబ్బంది రాకుండా నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ది. ఇంకోటి ఏంటంటే kcr ఉన్నంత వరకు తెలంగాణ రాష్ట్రం చల్లగుండే. ఈ ఇరవై రెండు నెలల్లో ఇప్పుడు ఇట్లాంటి కార్యకర్తలు బయటకు వచ్చి ఇట్లాంటి ప్రజలు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు మీ మీద అని నేను సూటిగా అడుగు. మీరు ఈ ఆరు హామీలు ఇవ్వకుండా నాలుగు వందల స్కీమ్లు ఇస్తా అన్నారు. ఏడిచ్చినావు నువ్వు? ఒక ఫ్రీ బస్ ఇచ్చినావు, దాంట్లో ఏమో భార్యకేమో ఫ్రీ పెట్టి భర్తల మీద ఏమో ఛార్జీలు తీసుకోవటమా రేవంత్ రెడ్డి గారు? ఎందుకు అంత పగ మా మీద? ఎందుకు అంత పగ? అది ఎందుకంటే రైతులను మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు మోసం చేసింది? యూరియా బస్తా ఇచ్చి మోసం చేసి, యూరియా బస్తా ఇవ్వకుండా చెప్పులు పెట్టుకొని లైన్లలో చెప్పులు పెట్టుకొని రాత్రి మొత్తం పగలు మొత్తం అక్కడ నిద్రపోతులేరా రైతులు? అది కూడా తెలుస్తలేదా?
మరి అయితే ఇప్పుడు చూసుకుంటే మాగంటి గోపినాథ్ చేసిన డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు సార్ మరి గతంలో?
ఇప్పుడు నేను మూడేళ్ళగా త్రీ టైమ్స్గా విక్టరీగా ఇక్కడ గెలవడం జరిగింది. నాలుగోసారి బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ పట్టం కట్టడం జరుగుతుంది. ఏ విధంగా అంటే పదేండ్ల పాలనలో ఎంత శుభ్రంగా ఉండే, తెలంగాణ ఎంత నీట్గా ఉండే, ఎక్కడ మేము మోసాలు చేయలే, ఇట్లా దగాలు చేయలే, ఇట్లా అడ్వకేటర్లను కొట్టలే, బిజినెస్ ఎంత డౌన్ అయిపోయింది, ఏడైనా ల్యాండ్ కొనాలన్నా ఇబ్బంది ఉంది. అప్పుడంటే kcr గారు యాదగిరిగుట్టకు వస్తుంటే రెండు లక్షలు ఎక్కువ పెరుగుతుండే, ఇప్పుడు అంతా డిక్రీజ్ అయిపోలేదా అని సూటిగా అనుకుంటున్నా.
మరి ఇప్పుడు ముఖ్యంగా జూబ్లీహిల్స్లో కావాల్సిన ప్రధాన సమస్యలు ఏమున్నాయంటారు? డెవలప్మెంట్
డెవలప్మెంట్ ఏముంది, డ్రైనేజ్ ఉంటుంది, రోడ్లు ఉన్నాయి, డ్రైనేజ్లు రోడ్లే కానీ అంత డెవలప్మెంట్ అయితే చేసి వెళ్ళిపోయాడు సారు. ఇప్పుడు డెవలప్మెంట్ ఏం కావాలి? ఇక్కడ డ్రైనేజ్ కావాలి, రోడ్స్ కావాలి, స్ట్రీట్ లైట్స్ కూడా లేవు, ఆ స్ట్రీట్ లైట్స్ కావాలి.
బీఆర్ఎస్ నుంచి maganti sunitha గారు గెలిస్తే ఈ డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు.
ఇప్పుడు సునీత మేడం కంపల్సరీ గెలుస్తుంది, గెలుస్తే కాదు గెలుస్తుంది. ఇదే గిఫ్ట్ ఇక్కడ నుండి మెజారిటీ తీసుకొని పోయి మేము సార్ గారిని కలవడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి naveen yadav గారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి maganti sunitha, అలాగే బీజేపీ పార్టీ ఎవరు వస్తారంటారు?
కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ naveen yadav గెలుతున్నాను.
ఏ విధంగా అంటారు?
ఏదింగంటే ఇక్కడ కొంచెం ప- ప- ప్రజలకు బాగానే పనులు చేస్తున్నారు, టాక్ బాగా టాక్ ఉంది. ఏ- ఇప్పుడు చిన్న పల్లె ఇక్కడ చిన్న ఎట్లైనా ఉంటారుగా అడుక్కునే వాళ్ళు కానీ వీళ్ళు వాళ్ళకి కానీ ఇక్కడ బాగానే చేస్తున్నాడు. ఇక్కడ
అంటే ప్రజల సమస్యలు తెలుసుకొని పరిశీలించే వ్యక్తి అంటారా?
బాగానే చేస్తున్నారు, ఇంటింటికి వెళ్తున్నారు. ఆయన ఇప్పుడు దాకా పదవి లేదు ఆయనకి, ఇప్పుడు ఇయటం వల్ల కొంచెం ఇంకా జనాల్లోకి వెళ్ళి బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు చూసుకుంటే జూబ్లీ హిల్స్ లో ఇప్పుడు బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు కాంగ్రెస్ అంటారా, బీఆర్ఎస్ లేక బీజేపీ పార్టీ అంటారు?
కాంగ్రెస్ అంటే మీకైతే మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి, అందులో ఏది వర్తించలేదు. ఒక ఫ్రీ బస్ అని చెప్పేసి ఇంట్లో అత్త కోడలు గొడవ పెట్టడం అదొకటి అయిపోయింది. ఇంకా రెండు వచ్చేసి కళ్యాణ లక్ష్మి అన్ని వాళ్ళు తులం బంగారం ఇస్తున్నా అది ఇవ్వలేదు. మళ్ళీ విద్యుత్ పెన్షన్లకు వచ్చి రెండు వేలు మనం మన గవర్నమెంట్ రెండు వేలు ఇచ్చినాము, అది నాలుగు వేలు చేస్తాం దొంగ హామీ ఇచ్చిండు. మూడోది వచ్చేసి రైతు బంధు అని చెప్పి రైతు బొమ్మలు రైతుకి ఇస్తా అని చెప్పి రైతుకు సరిగ్గా ఇస్తలేడు. కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తాను అది ఇవ్వడం లేదు. యూరియా దాంట్లో మీకు తెలిసిందే కదా, యూరియా తెలిసిన సప్లై కూడా సరిగ్గా చేయలేడు. ఇంకేముంటుంది, వాడు ఫోర్ ట్వంటీ హామీలు ఉంటాయి అంతే.
అంటే ఫోర్ ట్వంటీ హామీలు పెద్ద ఫోర్ ట్వంటీ అంటారు.
Four twenty four twenty to four twenty four twenty హామీలు ఇచ్చాడు, ఫోర్ ట్వంటీ కాడే. ఇంకోటి చెప్పండి,
మరి ఇలా చూసుకుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్కి గతంలో చేసిన డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు సార్?
మొత్తం గతంలో మాగంటి గోపీనాథ్ గారు చేసిండు కాబట్టి మూడు సార్లు ఎన్నికయ్యారు ఆయన. ఆయన డెవలప్మెంట్ చేసిండు కాబట్టి విన్ అయ్యిండు. బీఆర్ఎస్ పార్టీ నుంచి మంచి వర్క్ చేసిండు, ఆయన టీడీపీలో కూడా బాగానే చేసిండు. కానీ ఈసారి ఆయన అకాల మరణంతో ప్రాబ్లం వచ్చిన వాళ్ళకు బై ఎలక్షన్ రావడం జరిగింది. అందులో మా ఆయన సతీమణి maganti sunitha గారికి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మేము జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ భారీ మెజార్టీ రావడం జరుగుతుంది.
సార్ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటే naveen yadav గారు అంటారా, లేకుంటే ఇటు maganti sunitha గారు అంటారా?
maganti sunitha గారు హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది. ఎందుకంటే ఇంతకు ముందు మీరు టెన్ ఇయర్స్ చూసుకోవచ్చు, ఇప్పుడు టూ ఇయర్స్ చూసుకోవచ్చు. ఇంతకు ముందు ప్రతి ఒక్కటి మీరు ఏది చూసుకున్నా ప్రతి ఒక్క స్కీమ్ బాగుండే. లైక్ ఎట్లా అంటే మీకు పెన్షన్స్ వస్తుండే టైంకి ముసలి వాళ్ళకి, మళ్ళీ రోడ్స్ బాగుండే, IT sector బాగుండే, ఎంప్లాయ్మెంట్ బాగుండే. మీరు అగ్రికల్చర్ చూసుకున్న రైతు బంధు, రైతు భరోసా, మళ్ళీ రైతు బీమా, మళ్ళా కరెంట్ ఉండే ట్వంటీ ఫోర్ అవర్స్, వాటర్ ఉండే, ఎడ్యుకేషన్ కూడా స్కూల్లో ఇంప్రూవ్మెంట్ ఉండే, ప్రతి ఒక్కటి మనం ఒక్క రంగం అని చెప్పలేము. కానీ ఇప్పుడు వచ్చేసి టూ ఇయర్స్ నుంచి చాలా లాస్ ఉంది. లాస్ అంటే మొత్తం హైడ్రా వల్ల ప్రజలు మొత్తం భయపడుతురు. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి నెక్స్ట్ ఏం చెప్పాలి మీకు, ఫ్రీ బస్ అంటారు. ఫ్రీ బస్ కాదు, ఫైటింగ్ బస్ అయిపోయింది. ఇంకోటి జాబ్ చేసుకునే పిల్లలకి స్కూటీ అని చెప్పి స్కూటీలు లేవు, పెన్షన్లు టైంకి వస్తలేవు. కాబట్టి ఎలక్ట్రిక్ కూడా అప్పుడప్పుడు వెళ్ళిపోతుంది, కరెంట్ కరెక్ట్ రావట్లేదు. కాబట్టి చాలా లోపాలు ఉన్నాయి కాంగ్రెస్ గవర్నమెంట్లో. అవి వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటే ఓటు అడగొచ్చు. ఈ ఆరు హామీలు వాళ్ళు నెరవేర్చినాకనే ఓటు అడిగే హక్కు ఉంది వాళ్ళకి, లేకుంటే అయితే లేదు. ఎందుకంటే kcr సార్ విజన్ అంటే ఆయన చాలా బ్రాడ్గా ఆలోచిస్తాడు. ఇప్పుడు కాళేశ్వరం వల్ల ఎన్నో లక్షల ఎకరాలకి పంట వండుతుంది. కేటీఆర్ సార్ అంటే I T sector, Harish Rao sir అంటే ప్రతిసారి ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకుంటారు. కాబట్టి ఒక బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా వాళ్ళు ఉండే. ఇప్పుడు వచ్చేసి అట్లా లేదు, వీళ్ళు వీళ్ళే ఏ, కొట్లాడుకుంటున్నారు. కాబట్టి నేను ఒకటే కోరుకుంటా, యాజ్ ఏ kcr అభిమానిగా బీఆర్ఎస్ఏ గెలవాలని కోరుకుంటున్నాను.
అలాగే maganti sunitha గారికి బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చారు, కాంగ్రెస్ లో naveen yadav గారికి ఇచ్చారు. ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
naveen yadav గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన మంచి పనులు కానీ, ఆయన గెలుపుకు బాగా నాంది చాలా ఉపయోగపడ చాలా ఉపయోగపడతాయండి. naveen yadav గారికి ప్రజల్లో చాలా అభిమానం, ఆ, చాలా గౌరవం చాలా ఉన్నాయండి ఆయనకి. నవీన్ naveen yadav గారు చేసిన మంచి పనులే ఆయన గెలిపిస్తాయండి. ఈ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి.
అంటే ఇప్పుడు కావాల్సిన డెవలప్మెంట్స్ ఏమున్నాయి సార్ జూబ్లీహిల్స్ ఇప్పుడు ప్రధానంగా?
ఇప్పుడు ర- రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, డ్రైనేజ్ కానీ, ఆ, ఇంకా చాలా ఉన్నాయండి, చెప్పుకోవడం చాలా ఉన్నాయి. అవన్నీ కేవలం ఒక naveen yadav స్ట్రీట్ స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, నాలా కానివ్వండి, ఏమైనా కానీ naveen yadav గారి గెలుపుతోనే వీటికి అభివృద్ధికి శ్రీకారం చుడుతుందని మేము అనుకుంటామండి.
ఇప్పుడు చూసుకుంటే Jubileehills లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్? కాంగ్రెస్ అంటారా, బీఆర్ఎస్ అంటారా, బీజేపీ అంటారా?
తప్పకుండా naveen yadav భారీ ఎత్తున భారీ ఎత్తున గెల గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయండి. ఎందుకంటే గతంలో ఆయన టూ త్రీ టైమ్స్ సెకండ్ ప్లేస్లో వచ్చిండు కాబట్టి ఈసారి ఆయన పక్కా హ్యాట్రిక్ కొడతాడు.
అయితే ఇప్పుడు చూసుకుంటే జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు కాంగ్రెస్ పార్టీ అంటారా, బీఆర్ఎస్ లేకుంటే బీజేపీ పార్టీ అంటారా?
బీఆర్ఎస్.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపినాథ్ వాళ్ళ వైఫ్ maganti sunitha మేడం గారు అంటారు. ఏ విధంగా అంటారు సార్
అంటే బీఆర్ఎస్ చేసిన మంచి పనుల మీద గెలుస్తుందని నా ఇదా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
మాగంటి గారు చేసిన డెవలప్మెంట్ వరకు?
నారాయణ గారు చేసిన డెవలప్మెంట్స్ చాలానే ఉన్నాయి కదండి. రోడ్స్ ఇవన్నీ కూడా శాంక్షన్ ఇప్పుడు కూడా జరిగేటి అన్ని కూడా ఆయన ఆ టైంలో జరిగినాయి కదా. శాంక్షన్ రోడ్లు ఇప్పుడు వేస్తున్నారు కదా, చూస్తున్నాం కదా ఇవన్నీ కూడా.
ఇప్పుడు చూసుకుంటే జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ అంటారా, కాంగ్రెస్ లేకుంటే బీజేపీ అంటారు సార్?
బేసిక్గా మొన్నటిదాకైతే కాంగ్రెస్ అనుకున్నారు, కానీ ఇప్పుడు విశ్వవర్ధన్ రెడ్డి గారు మళ్ళీ ఇండిపెండెంట్గా వేసినప్పుడు ఈ కాంగ్రెస్ ఓట్లు చీలిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు టాస్కే టాస్క్ వ్యాపారం బిజినెస్ అంతే. ఎవరు వస్తారో ఏదో మనం చెప్పలేం. మొన్నటిదాకంటే చెప్పొచ్చు, కానీ ఇప్పుడు చెప్పడానికి ఛాన్స్ లేదు. అది ఎవరో లైఫ్ అంతే.
మరి చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు సార్ గతంలో మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి?
ఓకే అండి. ఇప్పుడు గోపీనాథ్ గారు అంటే ఆయన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే పరంగా చేశారు kcr పరంగా గవర్నమెంట్. ఇప్పుడు గవర్నమెంట్ లేదు కదా, kcr గవర్నమెంట్ లేనప్పుడు అప్పుడు ఆవిడకి వేసినా కూడా ఛాన్సెస్ లేదు కదా. ఇప్పుడు ఇప్పుడు పైన బేసిక్గా గవర్నమెంట్ ఏది ఉంటే కాంగ్రెస్ గెలిచింది అనుకోండి, ఇన్ కేసు సపోర్ట్ ఉంటుంది పైనుంచి ఏదైనా చేయాలంటే. ఇప్పుడు టీఆర్ఎస్ గెలిచింది అనుకోండి, ఇక్కడ ఏమన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ పైన ఉంది కాబట్టి మన ఏదో అభివృద్ధి పనులు చేయడానికి ఛాన్సెస్ ఉండదు. నాకైతే కాంగ్రెస్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
కాంగ్రెస్ వస్తే మంచి డెవలప్మెంట్ జరిగే అవకాశం ఉందంటారు? ఎందుకంటే ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కూడా కాంగ్రెస్ వస్తే అనే ఉద్దేశంలో ఉన్నారంటారు?
ఏ పార్టీ వచ్చినా ప్రజలకు ఎవరు ఏం చేయరండి. ఎవడి పని వాడు చేసుకోవాల్సిందే. మీ పని మీరు చేయాలి, మా పని మేము చేయాల్సిందే. లేకపోతే పలానా ఎమ్మెల్యేలు మారుతారు, ఎంపీలు మారుతారు, మినిస్టర్లు మారుతారు తప్ప మనం ఏదో మారం. మన పని మనం చేసుకుంటానే ఉండాలి. కాకపోతే ఇప్పటికి టూ టైమ్స్ naveen yadav గారు ఓడిపోయారు. ఫస్ట్ ఇండిపెండెంట్గా, తర్వాత ఎంఐఎం పార్టీగా. ఆయన కూడా వస్తే బాగుంటుందని చెప్పి మా ఉద్దేశం. ఎందుకంటే ఎప్పటి నుంచి స్ట్రగుల్లో ఉన్నాను. ఆయన ఒకసారి ఎమ్మెల్యే అయితే ఆయనకు హ్యాపీగా ఫీల్ అవుతాడు.
అయితే ఇప్పుడు చూసుకుంటే Jubileehills లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి సార్, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందంటారు, బీఆర్ఎస్ లేకుంటే బీజేపీ అంటారు?
ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అంటే ఒక టూ థౌజండ్ సెవెంటీన్లో కాంగ్రెస్ ఓ బాహుబలి టీం లెక్క నడుస్తుంది బీఆర్ఎస్. ఈ బాహుబలి రాజమౌళి గారు తీసిరు కదా బాహుబలి వన్ టూ అని, ఈ హేమా హేమిల మధ్య ఉంటుంది బీఆర్ఎస్ కాంగ్రెస్, చాలా టఫ్ ఉంటుంది.
అయితే ఇక్కడ చూసుకుంటే మనం మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి చేసిన అభివృద్ధి ఏ మేరకు ఉందంటారు సార్? ఏ విధంగా ఉందంటారు? లాస్ట్ మొన్న చనిపోయినటువంటి మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉంది?
అభివృద్ధి అంటే ఇది కొన్ని దశాబ్ద కాలంగా ఉన్న అభివృద్ధి. ఇది ఏంటంటే ఎవరో ఏమో చేస్తారు, ఎక్కడి నుంచో వస్తారు అనేట్టుగా కాదు, ఇది ఒక్కసారితో అయిపోయేది కాదు. ఇది పేరుకే జూబ్లీస్లే కానీ ఇది మొత్తం స్లమ్. ఇది మిడిల్ క్లాసు మధ్యతరగతి కుటుంబ వాళ్ళు, ఆంధ్ర సెటిలర్స్, రాయల్ తెలంగాణకి సంబంధించిన ప్రాంత వాసులు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా వాసులు ఉంటారు ఇక్కడ. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ డైలీ పనికి పోతేనే పుట్ట పూటకు అనేది గడుస్తుంది.
Jubileehills లో రాబోయే బై ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ అంటారా, కాంగ్రెస్ లేకుంటే బీజేపీ పార్టీ అంటారు sir?
Congress party.
Congress party Naveen Yadav గారు ఏ విధంగా అంటారు సార్?
Naveen Yadav Naveen Yadav వన్ సైడ్ గెలుస్తాడు. చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నది ప్రజల్లో. చి- గెలిపి గెలుపు Congress. One side one side Naveen Yadav.
మరి గతంలో మాగంటి గోపీనాథ్ గారు చేసిన డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది సార్?
ఏం డెవలప్మెంట్ కాలే. ఇప్పుడైతే డెవలప్మెంట్ జూబ్లీహిల్స్లో చాలా ఉన్నది డెవలప్మెంట్ కావాల్సింది, ఏం కాలేదు. తొమ్మిది సంవత్సరం ఏం పని కాలేదు. ఇప్పుడు ఇప్పుడైతే ఈ మూడు సంవత్సరం మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి కదా, ఆ మూడు సంవత్సరంలో ఎట్లా ఫాస్ట్ వర్క్ అవుతుంది అప్పుడు చెప్ప చూడండి మీరు. నవీన్.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో రాబోయే బై ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి naveen yadav గారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి maganti sunitha గారు, అలాగే బీజేపీ పార్టీ ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు sir?
Congress party.
Congress party నుంచి naveen yadav గారు ఏ విధంగా అంటారు?
కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా గెలుస్తుంది అంటే చేస్తున్న అభివృద్ధి పనులు, సన్న బియ్యం అయినా సరే, ఫ్రీ బస్ అయినా సరే, ఫ్రీ కరెంటు, ఇంకా పథకాలు అన్నీ ప్రజల్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని వ్యక్తం చేస్తుంది నా అభిప్రాయం.
మరి ఇలా చూసుకుంటే గతంలో మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ చేసిన అభివృద్ధి ఏ విధ ఏ మేరకు ఉందంటారు సార్?
పెద్దగా అభివృద్ధి ఏం చేయలేదు ఇక్కడ, అభివృద్ధి మాత్రం శూన్యమే. కాకపోతే అవి చేస్తాం ఇవి చేస్తామని ప్రలోభాలకు పోయి టైం వేస్ట్ చేసిర్రు అంతే. వాళ్ళు ఏం అభివృద్ధి జరగలేదు ఇక్కడ.
ఇప్పుడు చూసుకుంటే జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు sir?
Congress party,
Congress party నుంచి naveen yadav గారు ఏ విధంగా అంటారు సార్?
naveen Yadav. గత ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఆయన ఫీల్డ్లో ఉన్నాడు. ఆయన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో ఫీల్డ్లో ఉన్నాడు, ఆ, ప్ర- ప్రజలకు సేవ చేసి ఉన్నాడు. సో ఆయన యంగ్, ఆయనకి గెలిపిస్తామని చెప్పి మేము అందరం డిసైడ్ అయినాం. ఆయననే గెలుస్తాడు ఈడ.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి naveen yadav గారు గెలిచి ఇంకా మంచి డెవలప్మెంట్ జరుగుతారని అంటారు?
ఆయన పదవిలో లేకపోయినా మంచి పనులు చేసిండు. సో హండ్రెడ్ పర్సెంట్ ఆయననే గెలుస్తాడు. ఆయన గెలిపిస్తే ఇంకా మా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో అభివృద్ధి అనేది ఇంకా మంచిగా అవుతుంది.